Save nature one and all. ఈరోజు మనం ఓడిసి మండలం రామిరెడ్డిపల్లి విలేజ్ నరసింహులు గారి టమోటా తోటలో ఉండడం జరిగింది. ఈ టమోటా తోట ఇప్పటికీ దీని వయసు వచ్చి ముప్పై ఐదు రోజుల టమోటా. ఈ టమోటా ఒక్కసారి పెరిగిన విధానం మనం గమనించవచ్చు. పంట ఇంత ఆరోగ్యంగా పెరగడానికి గల కారణాలు మన రైతు నరసింహులు గారిని అడిగి తెలుసుకుందాం. నా ఈ టమోటా ఇంత ఆరోగ్యంగా పెరగడానికి గల కారణాలు మీరు ఒకసారి రైతులతో పంచుకోవాలని కోరుకుంటున్నాం.
ఈ టమాటా చెట్లు నేను ఎకరాకి దాదాపుగా ఆరు వేల మొక్క నాటడం జరిగింది. అది సింగిల్ విధానంలో నాటుకోవడం జరిగింది. ఇంతకుముందు మల్చింగ్ విధానంలో పోకోకుండా ఇప్పుడు మల్చింగ్ వేసి ఈ మల్చింగ్లో గడ్డకు బాగా కాంప్లెక్స్లో వేసుకొని నాటుకోవడం జరిగింది. అయితే ఇది నాటిన తర్వాత నాటిన ఒక వారం రోజులకు ఈ శ్రీయాన్ కంపెనీ వాళ్ళు వచ్చి ఈ జినాను గ్లోరీ అనేటటువంటి దాన్ని రెండు దానిలను కలుపుకొని నేను ఇక్కడ డ్రెంచింగ్ చేసుకోవడం జరిగింది. ఈ డ్రెంచింగ్ చేసిన అనంతరము మళ్ళా ఒక వారం రోజుల తర్వాత ఈల్డ్ మ్యాక్స్ అనేటటువంటి స్ప్రే చేసినాను. చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మొక్కలకు సైడ్ బ్రాంచెస్ కానీ లేదా గ్రోత్ విధానం కానీ చాలా ఈ శ్రీయాన్ కంపెనీ వల్ల మనకు తోట అనేది బాగా హెల్తీగా ఉంది. వీటితో పాటు మళ్ళీ నేను ఏం చేశాను, ఈ స్ప్రే అయిపోయిన అనంతరము మళ్ళీ పన్నెండు అరవై ఒకటి మైక్రోబి నైంటీ నైన్ కలుపుకొని డ్రిప్ డ్రిప్ ద్వారా పంపించడం జరిగింది. వీటితో పాటు మనకు సైడ్ బ్రాంచెస్తో పాటు బాగా గ్రోతింగ్ అనేది బాగా ఇంప్రూవ్మెంట్ అయింది అనేది మనం చెప్పడము. ఇంకా ఇది కాకోకుండా ఈ దీని అనంతరము మళ్ళీ మనం ఏం చేసినామంటే ఈ శ్రీయాన్ కంపెనీ వాళ్ళవి శ్రీయాన్ ఫోర్ హండ్రెడ్ తర్వాత ఎనర్జీ అనేటటువంటి రెండు దానిలను మళ్ళీ స్ప్రే చేయడం జరిగింది. ఈ ఈ స్ప్రే చేయడం వల్ల మనకి ఏం జరిగిందంటే గ్రోతింగ్తో పాటు సైడ్ బ్రాంచెస్తో పాటు పూతలు అనేటివి బాగా ప్రేరేపించి పిండి కూడా బాగా సెట్ చేసే విధానం కూడా బాగా మనం గమనించడం జరిగింది నేను. కాబట్టి ఈ ప్రోడక్ట్ వల్ల మనము అనేక విధాలుగా దిగుబడి వస్తుందని నేను ఆశించుకుంటున్నాను. అంతేకాకుండా ఇంతకుముందు కొన్ని మందులు వాడినప్పుడు కూడా దాంతో పోలిస్తే ఈ శ్రీయాన్ కంపెనీ వాళ్ళవి మంచి ప్రోడక్ట్ మందులు కాబట్టి దీంతో గ్రోతింగ్ విధానం కానీ ఈల్డ్ కానీ లేదంటే దిగుబడి కూడా బాగా వచ్చి పూత విధానం కానీ లేదా పూత సెట్టింగ్ బాగా జరిగింది అని నేను అనుకుంటున్నాను.
మనం ఇక్కడ చూస్తున్నాం, మన రైతు విధానంలో మన శ్రీయాన్ ఉత్పత్తులు వాడినటువంటి పంటలో మనం ఏ విధంగా మనకు మొక్క ఆరోగ్యంగా గ్రోత్ వచ్చింది, తర్వాత వచ్చిన గ్రోత్ చాలా బ్రాంచెస్ అన్నది పగలడం జరిగింది. ఒక మొక్కకి మనం చూసుకుంటే అనేకమైనటువంటి బ్రాంచెస్ బాగా పగిలి వచ్చిన ప్రతి ఒక్క బ్రాంచ్లో ఫ్లవరింగ్ అనేది ఆరోగ్యంగా సెట్ అవ్వడం మనం చూస్తున్నాం. మన తోట మొత్తం ఒకసారి చూడవచ్చు. అదేవిధంగా మనము మన శ్రీయాన్ ఉత్పత్తులు మొదట మొక్క నాటినటువంటి వారం రోజులకి గ్లోరీ జినాన్ వాడడం జరిగింది. తర్వాత రెండో రెండో స్ప్రేలో ఈల్డ్ మ్యాక్స్ వాడడం జరిగింది. అదేవిధంగా మూడో స్ప్రేలో మనకు Srion energy Srion four hundred కలిపి స్ప్రేయింగ్ చేయడం జరిగింది. తర్వాత ఈ విధంగా మన పంట ఆరోగ్యంగా రావడం జరిగింది.